హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనం లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులు పెడుతూ ఎన్నో అవసరాల కోసం ఎన్నో చోట్లకు వెళ్తూ ఉంటాం కదా. కానీ మీ ప్రాణం పోయినా కానీ ఈ ఐదు చోట్లకి వెళ్ళకండి, మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. మరి ఐదు ప్లేస్లు ఏంటో చూద్దామా? అందులో నెంబర్ వన్, మీకు అవసరమైనప్పుడు మీకు సహాయం చేయకుండా తప్పించుకుంటూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళ దగ్గర పొరపాటును కూడా నిలబడకండి. మీ కష్టకాలంలో మీరు దేహి అని అన్నా కాడ కింత కూడా కృతజ్ఞత భావం లేకుండా చీకొట్టి అవతల పోతూ ఉంటారు. మీరు వాళ్ళకి ఎంత సహాయం చేసినా, వాళ్ళు ఎంత కష్టాల్లో ఉన్నప్పుడు మీరు ప్రతి క్షణం తోడున్నా సరే ఆ జ్ఞానాన్ని, ఆ కృతజ్ఞత భావాన్ని పూర్తిగా మర్చిపోయి తిరుగుతూ ఉంటారు చూసారా. అలాంటి వారి స్నేహాలు కానీ, అలాంటి వారి మధ్యలో కానీ, అలాంటి వారి దగ్గర కానీ పొరపాటును కూడా వెళ్ళకండి. ఇక నెంబర్ టూ, ఈర్ష్యా ద్వేషాలతో నిండినటువంటి మనుషుల దగ్గరికి పొరపాటును కూడా వెళ్ళకండి. ఇది ఒకళ్ళు ఎదుగుతూ ఉంటే అస్సలు తట్టుకోలేరు. ఈ ఈర్ష్యా ద్వేషాలు ఉన్నాళ్ళు పక్క వాళ్ళని కాదండి, తమని తామే కాల్ చేసుకుంటారు. ఆ విషయం వాళ్ళకి తెలియదు. కాబట్టి మీరు ముందుగానే మేల్కొని అలాంటి వారి దగ్గరికి పొరపాటును కూడా వెళ్ళకండి. ఇక నెంబర్ త్రీ, అవమానం జరిగే చోటకి. అక్కడికి వెళ్తే నన్ను అవమానపరుస్తారు, నన్ను తక్కువగా చూస్తారు, నా వాల్యూ పడిపోయేలా చేస్తారు అని మీకు ఏ మాత్రం అనుమానం కలిగినా కానీ అలాంటి ప్లేసులకి పొరపాటును కూడా వెళ్ళకండి. మీకు అక్కడ ఎంత ఉపయోగం ఉన్నా సరే అక్కడ జరిగేది అవమానం అని తెలిస్తే పొరపాటును కూడా వెళ్ళకండి. ఇక నెంబర్ ఫోర్, మీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేయాల్సి వస్తే, తల వంచాల్సి వస్తే అక్కడ పొరపాటును కూడా నిలబడకు. నీ సిద్ధాంతాలకు అక్కడ వ్యతిరేకంగా పనిచేయాల్సి వస్తే పొరపాటును కూడా లొంగకు. మన జీవితంలో చాలా అవకాశాలు వస్తుంటాయండి. అవి మెరిసే బంగారంలాగా కనిపిస్తుంటాయి. కానీ వాటి వెనకాల ఎన్నో దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. నీకు ఈ పని చేస్తే ఇది ఇస్తాను, నీకు ఆ పని చేస్తే ఇది ఇస్తానని చాలా మంది ఆశ చూపిస్తూ ఉంటారు. ఆ ఆశకి లోపడి పొరపాటును కూడా అలాంటి చోట్లకి వెళ్ళకండి. ఈ అవకాశం పోతే నువ్వు దరిద్రుడిగా మిగలాల్సి వస్తుందని ఎన్నో ఆశలు చూపిస్తూ ఉంటారు. అలాంటి వారికి మీరు చెప్పాల్సిన సమాధానం ఏంటో తెలుసా? మీరు ఎన్ని చెప్పినా నేను సత్యవంతుల్లాగే ఉంటాను అనే మాట చెప్పండి, ఇంకా రెండోసారి వాళ్ళ నోట్లోంచి మాట రాదు. ఇంకా నెంబర్ ఫైవ్, నీ వల్ల కాదు, నీకు చేత కాదు అని మీ కాన్ఫిడెంట్ ని దెబ్బతినేలా మాట్లాడుతూ ఉంటారు చూసారా, అలాంటి వారి దగ్గరికి పొరపాటును కూడా వెళ్ళకండి. ఇక పిలవని పేరంటానికి కూడా అస్సలు పొరపాటును కూడా వెళ్ళకండి. పిలిచిన పేరంటానికి వెళ్తేనే పట్టించుకునే నాదులు లేడండి. పిలవని పేరంటానికి వెళ్తే మీకు ఇంత ఇంత కూడా రెస్పెక్ట్ ఉండదు. కాబట్టి మీకు విలువ లేని చోట, గౌరవం లేని చోట, మీకు రెస్పెక్ట్ లేని చోట ఒక్క నిమిషం కూడా నిలబడకండి. అలాగే గొడవలు జరిగే చోటకి పొరపాటును కూడా వెళ్ళకండి. ఎందుకంటే మన గొడవలే మనం ఆర్చుకోలేక తీర్చుకోలేకపోతున్నామండి. శత్రువు ఎవరో మిత్రువు ఎవరో అర్థం కాక మంచి వాళ్ళని శత్రువులు చేసుకుంటున్నాం, శత్రు వాళ్ళని మనం వెంట ఉంచుకొని పాముల్లాగా కాటేసుకుంటూ ఉంటున్నాం. ఇక మనకి ఈ గందరగోళంలో గొడవలు జరిగే చోటకి వెళ్ళి మన బుద్ధిని కోల్పోయి ఏది పడితే ఏది మాట్లాడి కొనక్కొచ్చుకోవటం ఎందుకు చెప్పండి. కాబట్టి గొడవలు జరిగే చోటకి అస్సలు వెళ్ళకండి. అలాగే సోమరిపోతుల దగ్గర కూడా అస్సలు వెళ్ళకండి. వాళ్ళు పని తప్పించుకొని తిరుగుతూ ఉంటారండి. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు మనం అవుతా ఉంటాం, మనం వాళ్ళు అవుతా ఉంటాం. అలాంటి వాళ్ళు అమ్మటి తిరిగితే మనం కూడా సోమరిపోతుల దగ్గర వెళ్తే వెళ్తాం. నిజం చెప్పనా, సోమరిపోతుల దగ్గరికి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగుపెట్టదు. అలాగే అప్పు, శత్రువు, వ్యాధి ఈ మూడు ఉన్న చోట్లకి పొరపాటును కూడా వెళ్ళకండి. అప్పు ఈ సమాజంలో మీ గౌరవాన్ని దెబ్బతీసేలా ఉంటుంది. శత్రువు ఎప్పుడు మీ పతనానికే ఎదురు చూస్తూ ఉంటాడు. వ్యాధి మీకు బాధను కలిగించి మీలో ఉన్నటువంటి మనశ్శాంతిని దూరం చేస్తుంది. కాబట్టి వ్యాధులకు కూడా దూరంగా ఉండండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్ అండి, మూర్ఖులు ఉన్న దగ్గరికి పొరపాటును కూడా వెళ్ళకండి. నిజంగా నిర్మోహమాటంగా చెప్తున్నానండి, ఈ మాట అనొచ్చో లేదో తెలియదు కానీ మూర్ఖుల్ని వీధి కుక్కలతో పోల్చాలండి. వాళ్ళ దగ్గర మనం వదలటం వల్ల మనకున్నటువంటి వాళ్ళతో పాటు పోటాపోటీగా మనం మాట్లాడుతున్నాం అనుకోండి, మన వీక్నెస్లు మనమే బయటేసుకున్న వాళ్ళు అవుతామండి. సైలెంట్గా మన దారిలో మనం వెళ్ళాలి. మూర్ఖుల నోరు ఎలాగ మోయించలేము, కనీసం మన చెవులు మూసుకుంటేనన్నా మన గౌరవం దక్కుతుంది కదా. ఇవండి ఈ ఐదు ప్లేసులకి ప్రాణం పోయినా కానీ పొరపాటును కూడా వెళ్ళకండి. బోనస్గా కూడా కొన్ని చెప్పాను, అర్థమయ్యాయి అనుకుంటా. ఇలాంటి ప్లేసులకు వెళ్లకుండా తనని తాను కంట్రోల్ చేసుకున్నవాడే జీవితంలో దేన్నైనా ఎటువంటి విజయాన్నైనా సాధించగలడు. అయినా ఈ మనుషులు ఎంత గెలిచాడు అన్న కాదండి, ఎన్నిటిని దూరంగా ఉంచాడు, ఎంత నీతిగా బ్రతికాడు, ఇదే చూస్తారు. నిజం చెప్పనా, న్యాయంగా ధర్మంగా బ్రతికిన వాడినే ఎంత తక్కువ స్థాయిలో ఉన్నా కానీ విలువగా చూస్తారు. అధర్మంగా సంపాదించి ఎంత సంపాదిస్తే ఏముంటండి, కాకపోతే వాడికి ఉన్నటువంటి స్థానానికి విలువిస్తారు కానీ తన వ్యక్తిత్వానికి తన వ్యక్తికి మాత్రం పొరపాటును కూడా విలువివ్వరు. కాబట్టి మనం ఎప్పుడూ న్యాయంగా ధర్మంగా సంపాదిద్దాం, ధర్మంగా నీతిగా ఉందాం, ఇలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉందాం, అలా బ్రతుకుదాం మనం బ్రతుకు. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి, కాలం మారింది, కలికాలం వచ్చింది, దానికి తగ్గట్లుగానే మనం ఆ రూట్లోనే వెళ్ళాలి. కాకపోతే మన నిజాయితీని మన ధర్మాన్ని మాత్రం పొరపాటును కూడా వదులుకోకండి. కాదు నేను ఇలాగే ఉంటాను, నేను ఇంతే ఉంటాను అని మూర్ఖంగా మీరు వెళ్ళారనుకోండి, మీరు ఎంత చేసినా కానీ సక్సెస్ అవ్వరు, మీరు ఎంత కష్టపడ్డా కానీ ప్రతిఫలం దక్కదు. అందుకే చెప్తున్నాను, నీతి నిజాయితీని వదులుకోకుండా ఈ ఐదు ప్లేసులకి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.